ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి సుధామూర్తిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజ్యసభకు నామినేట్ చేశారు. సుధామూర్తిని రాజ్యసభకు నామినేట్ చేసిన విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రకటించారు. సుధామూర్తికి శుభాకాంక్షలు తెలుపుతూ సామాజిక సేవలో సుధామూర్తిది స్ఫూర్తిదాయక ముద్ర అని ప్రధాని మోదీ కొనియాడారు. సామాజిక సేవ, దాతృత్వం, విద్య సహా విభిన్న రంగాల్లో సుధామూర్తి చేసిన సేవలు అపారమైనవని ప్రశంసించారు. సుధామూర్తి లాంటి వ్యక్తి రాజ్యసభలో ఉండటం నారీ శక్తికి ఒక శక్తివంతమైన నిదర్శనమని తెలిపారు. రాజ్యసభకు సుధామూర్తిని నామినేట్ చేయడం దేశంలో మహిళల శక్తి సామర్థ్యాలకు ప్రత్యక్ష ఉదాహరణ అని ప్రధాని పేర్కొన్నారు. ఆమె పార్లమెంటరీ పదవీకాలం ఫలప్రదమవ్వాలని ఆకాంక్షించారు. కాగా రాజ్యసభకు నామినేట్ అవ్వడంపై సుధామూర్తి ఆనందం వ్యక్తం చేశారు. దీనితో నాపై మరింత బాధ్యత పెరిగిందన్నారు. పేదలకు సేవ చేయడానికి పెద్ద అవకాశం దొరికినందుకు సంతోషం వ్యక్తం చేశారు.